ఎలా జీవించటానికి దేవుడు మనల్ని పిలిచాడు. బైబిల్లో మనం చదవలేదా? ఇక పాపముతో ఏమాత్రం కూడా సాంగత్యం లేకుండా పరిశుద్ధంగా జీవిస్తానని తీర్మానం చేసుకొని కాదా బాప్తీసం తీసుకుంది? నేను దేవుని కొరకు దేవుని బిడ్డగా జీవిస్తానని కాదా నువ్వు బాప్తీసం తీసుకుంది? బాప్తీసం అంటే ఏదో క్రైస్తవ ఆచారం అనుకున్నావా? ఆచారం కాదు ఇది, క్రైస్తవ జీవితం ఇది. నిన్ను నీవే దేవునికి సమర్పించుకుని నేను ఇక మీదట ఇలాగే జీవిస్తానని తీర్మానించుకుని ప్రభు సన్నిధిలో నిన్ను నీవు సమర్పించుకున్నటువంటి ఒక పద్ధతి ఇది. ఏమైపోయింది ఆ పరిశుద్ధత? ప్రభువే నా దేవుడు, ఆయనకు తప్ప నేను ఎవరికి ఆరాధించనని ఒప్పుకున్న నీ నీ యొక్క తెగింపు ఏమైపోయింది? ప్రభు కొరకు ఉన్నటువంటి ఆ మంట, ఆ ఆసక్తి ఏమైపోయింది? సంతోషపు రోజుల్లోనికి రాగానే ఆనందము, సమృద్ధి, ఆహారము, దేవుని ఆశీర్వాదము క్రిందకి రాగానే ఎఫ్రాయిము దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవించి ఆఖరకు దేవుడే నాకు అక్కర్లేదని బయటికి వెళ్ళింది. పాపం దేవుని యొక్క కాపుదల్లో నుండి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది. దేవుని కాపుదల నుండి నువ్వు బయటకు వచ్చావు అని అంటే ఆటోమేటిక్గా సాతానుడు నిన్ను మింగటానికి వాడి కళ్ళ ముందుకెళ్ళి నువ్వు కూర్చున్నావని అర్థం. నిన్ను అవమానానికి, నిన్ను పబ్లిక్ షేమ్కి, బహిరంగంగా నవ్వులాటకి నిన్ను సాతానుడు అప్పగించేస్తాడు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి.